Praise the Lord.
Praise the Lord.
ఒక కథ చెప్తాను. ఒక నది పైన రైల్వే ట్రాక్తో కూడిన బ్రిడ్జ్ ఒకటి ఉంది. ఆ నదిలో పెద్ద పెద్ద షిప్పులు వస్తూ వెళ్తూ ఉంటాయి. ఇలా షిప్పులు వచ్చినప్పుడు వాటికి ఆటంకం లేకుండా ఆ బ్రిడ్జ్ అనేది ఓపెన్ అవుతూ క్లోజ్ అవుతూ ఉంటుంది. ఇది దాని మెకానిజం. దీన్ని ఆపరేట్ చేసి ఒక వ్యక్తి పక్కన దూరంగా ఉండి చూసి ఆపరేట్ చేస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు ఆపరేట్ చేసే వ్యక్తి కుమారుడు ఆ బ్రిడ్జి పైన మరమ్మతు చేస్తూ ఉన్నాడు. కొంచెం పని జరుగుతుంది. షిప్ వెళ్లిపోయిన తర్వాత బ్రిడ్జి క్లోజ్ అవ్వాలి. ఆ వ్యక్తి చూసుకోలేదు, పని చేస్తూనే ఉన్నాడు. అటువైపుగా ట్రైన్ వస్తుంది, దానికి సిగ్నల్ ఉంది, సో అదెక్కడ ఆగదు. ఈ బ్రిడ్జి ఆపరేట్ చేసే వ్యక్తి తన కుమారుడు ఉన్నాడు అని చెప్పి బ్రిడ్జి అతికించకపోతే ట్రైన్లో వస్తున్న వాళ్ళందరూ కూడా నదిలో పడి చనిపోతారు మాన్. లేదా అతికిస్తే తన కుమారుడిని కోల్పోతాడు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏం చేస్తాడు? తన ఒక్క కుమారుడిని బలిగా ఇచ్చి ఆ ట్రైన్లో వస్తున్న వేలాది మంది జనాన్ని కాపాడుతాడు. ఇదే యెహోవా దేవుడు మన పట్ల చేసినది. మనందరి కోసం తన అద్వితీయ కుమారుడిని బలిగా ఇచ్చి మనందర్నీ రక్షించాడు. ఇది మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.